అందరికీ నమస్కారము. ఇగో మెంతెం కూర టమాటా వండుతున్నా. ఇగో మెంతెం కూర పెసరపప్పు, మెంతెం కూర పెసరపప్పు, ఉల్లి టమాటా, ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఎల్లిపాయలు. గ్యాస్ ముట్టిస్తున్నా. ఇక నూనె పోసుకోవాలి. ఇవి సింపుల్ కూరగాయలమ్మా, సింపుల్గా ఉన్నా మంచిగా కమ్మగా ఉంటాయి. ఇంట్లో మెంతెం కూర, ఇప్పుడు మెంతెం కూర తినండి అమ్మా. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు నెల అంతా ఒక నెల మెంతెం కూర వస్తుంది. మెంతెం కూర ఎన్ని వేసుకున్నా మంచిగా ఉంటుంది, మంచి విటమిన్. కొంచెము ఆవాలు, కొంచెము శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డలు. ఉడికేటందుకు కొంచెం అంత ఉప్పు, జీలకర్ర, జీలకర్ర ఏ ఎల్లిపాయలు, జీలకర్ర ఎల్లిపాయలు. ఇగో ఈ నూనెలా ఇది వేసుకోవాలి, ఇది మెంతి కూర వేసుకోవాలి నూనెలా. పసుపు చెంచాడు, పెసరపప్పు వేయాలి ఒక గ్లాసుడు, రెండు కట్టలు, ఇది అందాజాన్ని బట్టి మంచిగా ఉంటుందమ్మా. మెంతం కూర పెసరపప్పు చాలా బాగుంటుంది. ఇందులో టమాటాలు యాడ్ యాడ్ చేస్తా యాడ్ చేస్తా ఇందులో టమాటా. ఇలా చారు చేసుకోవాలమ్మా. చారు చారు చేసుకుంటే టమాటా చారు అయినా వస్తుంది, చింతపులుపు చారు అయినా వస్తుంది. మలరవసిన చారు కమ్మగా ఉంటుంది. ఇలా చారు చేసుకొని తినచ్చు. ఇవి మీరు పచ్చిమిరపకాయలు సరిపోవు అమ్మా, కొంచెం ఎండకారం వేస్తా ఇందులో వేసుకోవాలి తగినంత ఎండకారం.
ఇగో కారం చెంచాడు, చెంచాడు మీద ఇగో ఇంత కొంచెం. మేము జర కారమే తింటామంటే కదా, కారం తినేటోళ్ళు కారం, కారం తినని వాళ్ళకు పచ్చిమిరపకాయలతోనే అయిపోతుంది. కొంచెం వేసుకోండి. ధనియాల కొన్ని నీళ్ళు పోయాలమ్మా, గ్లాసు నీళ్ళు పోయాలి. ఇది ఉడకనీకి, పప్పు ఉడకనీకి గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. మెంతెం కూర, టమాటా, పెసరపప్పు. నేను ఇగో ఇది మాడిపోకుండా ఎసరు పెట్టుకుంటా అని చెప్పిన కదా ఇంతకుముందు, ఇది మాడిపోకుండా ఎసరు పెట్టుకుంటా. ఏంటన్నా కూర్చున్నా మాడిపోదు. కొంచెం మనం రెండు ముచ్చట్లు మాట్లాడినా కానీ ఇది మాడిపోదమ్మా, కూర మాడిపోదు ఎసరు పెట్టుకుంటే. ఇగో ధనియాల పొడి అమ్మా, ధనియాల పొడి. ఇగో ఈ ఈ సింపుల్ వంటలు ఎందుకు చూపిస్తున్నా అంటే బ్యాచిలర్ కూడా బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు, బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు. చదువుకునేటోళ్ళు ఉంటారు కదా, సింపుల్గా మెంతెం కూర ఈ కాలంలో బాగా మెంతెం కూర వస్తుంది, బ్యా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. పప్పు అయిందమ్మా, ఇగో పప్పు బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు. మెంతెం కూర, టమాటా, పెసరపప్పు చేసుకొని పప్పు అయింది. ఇగో ఎసరు పెడితే మీద నేను ఎసరు పెట్టుకుంటామ్మా. పాతకాలంలో ఎసరు పెట్టేటోళ్ళే. ఈ నీళ్లు తక్కువ పడితే పో పోసుకోవచ్చు కూడా అని నేను ఎసరు పెట్టి వంట చేసుకుంటా, ఏమన్నా మా మాడిపోవు అన్నట్టు గట్ల. ఇప్పుడు ఇగో పప్పు అయిపోయింది.